అమ్మాయి కోసం పచ్చటి కాపురం నాశనం. నటుడు బబ్లు పృథ్వీ 24 ఏళ్ల అమ్మాయిలతో ఎఫైర్, భార్యకు విడాకులు. రుక్కు రుక్కుమని రమణి సగుణమని పాట అనగానే గుర్తొచ్చే పేరు పృథ్వీ. ఆ పాటలు వచ్చి ఎన్నాళ్ళైనా ఇప్పటికీ ఆయనను పెళ్లి సినిమా పృథ్వీగానే గుర్తుపడతారు తెలుగు ప్రేక్షకులు. సినిమాలతో మొదలుపెట్టి సీరియల్స్లోకి వెళ్ళి తమిళ సీరియల్స్తో బాగా ఫేమస్ అయిన పృథ్వీ తెలుగులో మాత్రం పెళ్లి పృథ్వీగా బాగా ఫేమస్ అయ్యాడు. పెళ్లి సినిమా కంటే ముందే పృథ్వీ తెలుగులో సినిమాలు చేసిన పెళ్లి సినిమాతో వచ్చిన ఫేమ్ వల్ల పెళ్లి పృథ్వీగా పేరు తెచ్చుకున్నాడు. ఇక పెళ్లి సినిమా తర్వాత అడపాదడపా సినిమాలు చేసిన మళ్ళీ సమరసింహారెడ్డి, సంతోషం, చెన్న కేశవరెడ్డి వంటి సినిమాలతో మంచి పేరు తెచ్చుకున్నాడు. హీరోగానే నటించాలని నియమమేమి పెట్టుకోకుండా ఇతర హీరోల సినిమాలలో కూడా నటించాడు పృథ్వీ. అయితే చాలా గ్యాప్ తీసుకొని మళ్ళీ చాలా కాలం తర్వాత యానిమల్ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చిన పృథ్వీ గారు మళ్ళీ సినిమాల్లో మంచి అవకాశాలు అందుకుంటున్నారు. పృథ్వీ కెరియర్ మొదట్లో డ్యాన్స్ నేర్చుకోవాలని ఒక అకాడమీలో చేరగా అక్కడ మోడల్ బీనా పరిచయం ప్రేమగా మారి ఇద్దరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. అయితే పృథ్వీ తల్లి ముస్లిం కాగా ముస్లిం కుటుంబంలోని కట్నం బాగా ఇచ్చే పెళ్లి సంబంధం చూశారు. అందుకే వీరి ప్రేమను అంగీకరించలేదు. చివరికి పెద్దలను ఎదిరించి పృథ్వీ బీనా పెళ్లి చేసుకున్నారు. వారికి ఒక అబ్బాయి పుట్టగా పిల్లాడికి ఆటిజం సమస్య ఉన్నట్లు తెలిసి బీనా మోడలింగ్కు గుడ్ బై చెప్పి ఆటిజంకి సంబంధించిన కోర్సులను చూశారు కొడుకు కోసం. అయితే ప్రెగ్నెన్సీలో జాగ్రత్తగా లేకపోవడం వల్లే ఇలా జరిగిందని పృథ్వీ ఆమెను కొట్టేవాడట. అలా వారిద్దరూ విడిపోయారు. పృథ్వీ మళ్ళీ ప్రేమలో పడి రెండో పెళ్లి వైపు చూశాడు. రెండో పెళ్లి పెద్ద విషయం కాదు, కానీ నటుడు పృథ్వీ తనకంటే చాలా చిన్న వయసు అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. 24 ఏళ్ల శీతల్ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మొదటి భార్య బీనాతో విడాకులు తీసుకున్న పృథ్వీ తెలంగాణలో పుట్టి రాయలసీమలో పెరిగిన అమ్మాయి శీతల్ను 2022లో పెళ్లి చేసుకున్నారు. ఇక వీరిద్దరికీ దాదాపు 33 ఏళ్ల తేడా ఉన్నా అది వాళ్ళ బంధానికి అడ్డు కాదని అప్పట్లో ఇంటర్వ్యూలో కూడా ఇద్దరు చెప్పారు. ఇక పృథ్వీ మొదటి భార్య అనుమతితోనే రెండో పెళ్లి చేసుకుంటున్నట్లు కూడా తెలిపారు. 6 ఏళ్లుగా ఒంటరిగా ఉండి ఒక కరోనా సమయంలో ఆర్థిక ఇబ్బందులకు తోడు ఒంటరితనంతో బాధపడినట్లు, అందుకే పెళ్లి చేసుకున్నట్లు చెప్పిన పృథ్వీ ప్రస్తుతం శీతల్తో విడిపోతున్నట్లు తెలుస్తోంది. పృథ్వీ సినిమా షూటింగ్స్తో బిజీగా ఉంటే శీతల్ ఫ్రెండ్స్తో ఇంట్లో పార్టీలు చేసుకుంటూ ఉంటుందట. మేల్ ఫ్రెండ్స్తో క్లోజ్గా ఉండడం నచ్చని పృథ్వీ ఆమెతో గొడవ పడినట్లు వినిపిస్తుంది. అలా ఇద్దరు విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నట్లు తెలుస్తుంది. మళ్ళీ పృథ్వీ ఆటిజంతో బాధపడుతున్న కొడుకుతో ఉంటూ సెల్ఫీలను సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. అలాగే మళ్ళీ మొదటి భార్యకు దగ్గరవ్వాలని అనుకుంటున్నారట.